నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తమ తాత దుర్గం లస్మయ్య పేరుపై బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి శివారు సర్వే నెంబర్ మూడు పైకి పీలో ఉన్న ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల భూమిని కాశీపేట మండలానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన single window chairman Bukya Ramchander Mancherial వాసి సత్యరాజులు దొంగ పట్టా చేసుకుని కబ్జాకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ బెల్లంపల్లి ఆర్టీఓ కార్యాలయం ఎదుట ఊరి తాతలతో నిరసన చేసిన లక్ష్మయ్య వారసులు.
కావాలి,
ఈ ఇన్నింగ్స్లో ఫోర్త్ ఓవర్ బౌలర్
అక్రమ పట్టాదారుల మీద శిక్షించాలి, మా భూమి మాకు పట్టా చేయాలి. చేయని యెడల మేము ఆర్టీఓ ఆఫీస్ ముందు, ఎంఆర్ ఆఫీస్ ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు ఉరేసుకోవడానికి ఇది చాంపిలే. ఎందుకంటే నిజం ఏదో బెదిరింపులు కాదు. ఇవాళ మాకు న్యాయం జరగకుంటే రేపో ఎల్లుండో కలెక్టర్ ఆఫీస్ కాడ మరియు ఎంఆర్ ఆఫీస్ కాడ, ఆర్టీఓ ఆఫీస్ కాడ ఖచ్చితంగా ఉరి చేసుకుంటామని మీ మీ మీడియా సమక్ష
సాయి సార్ బౌలింగ్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. Last ball of the power play.
Sir మాది అఖిలపల్లి శివారు. మాకు ఆ ల్యాండ్ మమ్మల్ని వేయద్దండి, వాళ్ళు వేయద్దండి, డిస్ప్యూట్ ల్యాండ్ ఉన్నది సార్. ఆ డిస్ప్యూట్ ల్యాండ్ ఇవాళ ఇన్ని రోజులు రానియలేదు, మేము రానియలేదు సార్. మేము ఎప్పటికైనా మీకు చెప్తున్నాం, వాళ్ళు చెప్తే వాళ్ళు ఏమంటారంటే మీరు రెవెన్యూ దగ్గర పోవాలి కానీ మా దగ్గర సివిల్ మ్యాటర్ అవుతుంది సార్, గిట్ల మీకు లెటర్ అయితే చెప్పండి, మేము అక్కడ కూర్చొని ఆపుతామని డిపార్ట్మెంట్ అయిపోయింది. వాళ్ళకు పట్ట పసుపులు వచ్చినాయి సార్.
వాళ్ళ కొడుకు పేరు లేదు సార్. మళ్ళీ లింగయ్య పేరు ఉన్నాయి, వీరసభ్యులు కొడుకు పేరు లింగయ్య చచ్చిపోతే లింగయ్య ఇచ్చేది దుర్గం నారాయణ అని అయింది.
అంటే మంచి షాట్, లాంగ్ ఆఫ్ వైపు
చెప్పు.
కేవలం ఒక్క పరుగు మాత్రమే లభించింది.
గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి, గౌరవ ఎంఆర్ఓ గారికి, అయ్యా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి మా తాత దుర్గలక్ష్మ పేరు మీద ఉన్న భూమిని కాసిపేట మండల్ కాసిపేట మండల్కు చెందిన లంబడి తండకు చెందిన బుక్య రామచందర్, మంచిర్యాలకు చెందిన వాసి సత్యరాజు, వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో సేమ్ పేరు గల వ్యక్తి మీద ఈ దుర్గం లక్ష్మయ్య అనే కొడుకు లింగయ్య అని చెప్పి దొంగ పట్ట వేసుకొని ఇప్పటి వరకు ఆ మోక మీద మేమే సాగు చేసుకుంటూ, గతంలో మా తాత జొన్లు వేసిండు, మేము మొన్నటి వరకు పత్తి కంది సాగు చేసుకున్నాం.
Outside of the stump line, దాన్ని వైడ్గా ప్రకటించారు అంపైర్. మరొక ఎక్స్ట్రా రన్.
అదే లంబడోళ్ళు ట్రాక్టర్లు వాళ్ళే మా కూలికి వచ్చిన వాళ్ళు. ఇవాళ లంబడోళ్ళు వాళ్ళు ఏమంటారు అంటే ఈ భూమి మాది అంటే మీరు లంబడోళ్ళు, మేము ఎస్సీ నేతకానికి చెందిన భూమి, ఇది మీది ఎట్లయితావంటే మేము మాకు బీఆర్ఎస్ పార్టీ నుంచి అండదండలు ఉన్నాయి, మాకు పార్టీ పరంగా మాకు అన్నీ ఉన్నాయి రాబాయి, మేము పట్ట చేసుకున్నాం, మేము ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోమని చెప్పి అన్నారు. మేము పలుసార్లు ప్రెస్ మీట్ పెట్టినాం, కాసిపేట మండలంలో పెట్టినాం, బెల్లంపల్లి ప్రెస్ క్లబ్లో పెట్టినాం.
Good ball.
మళ్ళీ ఇవాళ ఇక్కడ మాకు ఆడ భూమి మీద ఆ రియల్ ఎస్టేట్ మంచిర్యాల వాళ్ళకి అమ్ముకున్నారు కాబట్టి మాకు వాళ్ళ వాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళతో ఉన్నారు, ఇలా కనబడరు అక్కడ.
ఎలాంటి పరుగులు లభించలేదు. ఓవర్ పూర్తయింది.
అన్న ఇది ఏం జరుగుతుంది, ఇది ఏందని అంటే నువ్వేంటన్నా చెప్పుకోరా బాయ్, మాకు అప్పుడు ఎమ్మెల్యే మా వాడే, ఇప్పుడు ఎమ్మెల్యే మా వాళ్ళే అని చెప్పి ఈ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడ కలిపి ఇలా ఆడ రియల్ ఎస్టేట్ దందా చేస్తూ ఉన్నారు.
ఆరు ఓవర్లు పూర్తయ్యేసరికి ముప్పై ఐదు పరుగులు, రెండు వికెట్ల నష్టానికి.
ఆ భూమి తొంభై ఆరు ఎకరాల ఇరవై గుంటలు నేతకాని కులానికి చెందింది, ఎస్సీ దళిత కుటుంబాలకు చెందినది, అది అన్యాక్రాంతమైంది అయ్యా అని చెప్పి పలుసార్లు మేము రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక్కొక్క దరఖాస్తు పెట్టుకుంటూ వస్తున్నాం. ఇదివరకు మా దరఖాస్తు పరిష్కారం కానీ కాదు కదా, మమ్మల్ని కనీసం ఫోన్ చేసి మీకు ఏం జరిగిందని అడిగిన పాపాన పోయిన దాఖలు మాకు లేదు. కానీ మాకు ఈరోజు మా భూమి వాళ్ళు అమ్ముకున్నారు కాబట్టి మాకు న్యాయం జరగదు కాబట్టి మేము ఇలా మీడియా సమక్షంలో మేము ఏమంటున్నామంటే మాకు న్యాయం జరగకుంటే మేము మా మరణే శరణ్యం అని చెప్పి మేము ప్రతి మేము మేము యుద్ధం చేయడం కాదు, మాకు న్యాయం వ్యవస్థ మీద బాగా నమ్మకం ఉన్నది, మాకు అపారమైన ప్రేమ, మేము అంబేద్కర్ వారసులుగా మేము ఉన్నవాళ్ళం కాబట్టి మేము రాజ్యాంగ ప్రకారం పోతున్నాం.
చిన్న కరెక్షన్. ఆరో ఓవర్ పూర్తయ్యేసరికి ముప్పై నాలుగు పరుగులు, రెండు వికెట్ల నష్టానికి.
ఇక్కడ న్యాయం జరగాలని ఆర్డీఓ ఆఫీస్ వచ్చినాం, రేపు పొద్దుగాల కలెక్టర్ ఆఫీస్ పోతాం.
Thirty four.
ఏడా న్యాయం జరగకుంటే ఊరేసుకోవడానికి ఇగో తాళ్ళతో నిరసన చెప్తున్నాం. ఇది ఏదో అంటే బెదిరింపులు అనుకుంటారు, ఖచ్చితంగా మాకు న్యాయం జరగకుంటే మేము ఖచ్చితంగా ఊరేసుకుంటాం అని ఇక్కడ ఆర్డీఓ గౌరవ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి తెలియపరుస్తాం. మాకు వెంటనే వెను వెంటనే న్యాయం జరగాలి, అక్కడ నడిచే పనిని వెంటనే ఆపాలి, లేకుంటే మా మరణమే శరణ్యం అని చెప్పి మేము డిసైడ్మెంట్ అయినాం. మేము కుటుంబ సభ్యులం, మేము పేదోళ్ళం, దళితులం, మాకు ఎలాంటి రాజకీయ అండ లేదు, మా దగ్గర డబ్బు లేదు, హోదా లేదు, మాకు మాట్లాడితే స్టేజెస్లో లేదు సార్. మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేయకుండా చావడమే ఇది. ఈ బుక్కే రామచందర్ భూదందాలల్లా నెంబర్ వన్. అది మా దగ్గర వీడియోలు ఉన్నాయి, క్యాసెట్లు ఉన్నాయి. ఆయన ఓసీలో ఎంత డబ్బులు సంపాదించిండు, దుబ్బగూడెంలో ఎన్ని ఇళ్ళకు డబ్బులు తీసుకున్నాడు, ఇంకా ఎన్ని దందాలు చేసిండు. ఇదే మీరు కాసిపేట మండల ఆయన మీరు తెలుసుకోండి సార్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మీ ప్రెస్ కానీ ఆయన ఎటువంటి వాడు అని చెప్పి మీరు తెలుసుకోండి. బుక్కే రామచంద్ర అంటేనే భూ కబ్జాదారులు అంటారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సారు భూ కబ్జాదారుని మేము లోపలేస్తాం, న్యాయం చేస్తామన్నారు. మాకు ఎంబడే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉన్నది, మాకు వినోద్ సార్ మీద నమ్మకం ఉన్నది. మాకు వెంటనే రేపు పొద్దుగాల ఎమ్మెల్యే స్పందించి బీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయాన్ని మా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయాలి, మా భూమి మాకు ఇవ్వాలి. అట్లనే ఆ సారు అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే సారు, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ కానీ ఎంబడే స్పందించి ఆ భూమిని ఆ అమ్మరాజు కొండరాని వీళ్ళే బోర్డులు పెట్టిండ్రు, సార్లే బోర్డులు పెట్టిండ్రు. మళ్ళీ అలాంటి భూమి వాళ్ళు అమ్మి రిజిస్టర్ అమ్ముతారు. పక్కనే ఉన్నది కిలోమీటర్ దూరం, రోజు సార్లు పోతారు వస్తారు. అలాంటి అన్యాక్రాంతం అయితే సార్లు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తా ఉన్నారు. కాబట్టి మేము ఇవాళ మేము మా నిరసన మేము చేస్తున్నాం. దయచేసి మా భూమి మాకు కావాలి. ఆ భూమి లేకుంటే మా జీవితాలు వేస్ట్ అవుతాయి. ఆ భూమి పోతే మేము చనిపోవడం మార్గం అని మేము విన్నపించుకుంటున్నాం అయ్యా. మా.